హాయ్ అండి, my first long video ఈ ఫిషెస్తో అయితే చూపిస్తున్నాను. అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ ఫిష్లు అన్నీ కూడా మా ఊర్లో ఉండే చేపల చెరువులు ఉంటాయి కదా, ఆ చెరువులో నుండి పట్టినవన్నమాట. అయితే మా అమ్మ నాన్న వాళ్ళు వేరే వాళ్ళు పడితే మాకు పంపించారనమాట. వాళ్ళే క్లీన్ చేసి తెచ్చి క్లీన్ చేసి ఉప్పు కారం అన్నీ పట్టించి పంపించారు. పీసెస్ చూశారు కదా, అమ్మ నాన్న వాళ్ళు క్లీన్ చేసినవి కదా, ఇంత పెద్దగా ఇలా కట్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది. చాలా పంపించారు, త్రీ త్రీ కేజీస్ అయితే పంపించారు. మా అక్క వాళ్ళకి త్రీ, మాకు త్రీ. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ముందు తలా తోకలు అయితే ఇలా ఫ్రై చేసేస్తున్నాను ఫస్ట్ రోజు. అయితే మిగిలినవన్నీ బయట పెడితే పాడైపోతాయని చెప్పి ఫ్రిడ్జ్లోనైతే పెట్టేద్దామనేసి అనుకుంటున్నాను. అసలు విచిత్రం ఏంటంటే ఫిషెస్ క్లీన్ చేసి పంపించడమే కాదు, పీసెస్ కట్ చేసి ఉప్పు కారం మసాలాలు అన్నీ పీసెస్కి పట్టించి మరీ పంపించారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయినా అమ్మా నాన్న ప్రేమను మనం దేంతో కూడా కొలవలేం కదా. ఈ ఫిషెస్ చూసారా, మొత్తానికైతే ఫిష్ ఫ్రై అయితే చేసేసాను. కర్రీ అయితే నైట్ సరికి చేద్దాంలే ఒక కొన్ని పీసెస్ వేసి అనేసి అనుకున్నాను. కుదిరితే నైట్ చేస్తాను, లేదంటే ఫ్రై కోసమే ఇన్ని పీసెస్ చేసినాక పులుసు అయితే ఇంకా తింటారో లేదో, అసలు చేసినా కూడా పాడైపోద్దేమో అని చెప్పి మళ్ళీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసారు కదా, పీసెస్ అయితే ఫ్రై చేసేయడం మొత్తం అయిపోయింది. ఇంకా మా వాళ్ళు వచ్చిన తర్వాత సాయంత్రం తినేస్తారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫ్రిడ్జ్లో అయితే మిగిలిన పీసెస్ అయితే పెట్టాను. ఫిష్ పచ్చడి ఎలా పెట్టాలి, ఫిష్ కర్రీ ఎలా చేయాలి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, చూసేయండి మరి.